విష్ణువర్ధన్ రెడ్డితో వ్యక్తిగతంగా కానీ పార్టీ పరంగా కానీ నాకు ఎటువంటి విభేదాలు, మనస్పర్ధలు లేవని జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర అల్లూరు మండలంలోని ఇసుకపల్లి గ్రామంలో తన నివాసంలో కావలి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ రూరల్ నాయకులతో సమావేశాన్ని నిర్వహించారు. సమావేశంలో పంచాయతీ, గ్రామ స్థాయిలో పార్టీ స్థితిగతులపై ఆరా తీశారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని, తమ వంతుగా ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేసి పార్టీ అధికారంలోకి రావడానికి దోహదపడాలని సూచించారు.
నేను అడుగుతుండే, మీరు ఎప్పుడైనా నువ్వు పంచాయతీలో మీటింగ్ పెట్టి మీరు ఏ రోజైనా మీరు నలుగురు కూర్చొని రేపు వచ్చే ఎలక్షన్ ఏం చేద్దాం అనేది. పంతొమ్మిదిలో నూట నలభై ఒకటి మైనస్. మీరిద్దరూ మీ బూత్ కన్వీనర్లు చెప్పండి, ఎవరు ముప్పై ఐదు నలభై రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నటువంటి సందర్భంగా నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీలో అనేక పరిణామాలు మారుతున్నటువంటి సమీకరణాలు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలోకి రావడం, పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేయబోతుండడం, అదేవిధంగా ఆయన మన మండలం వాసి కావడం, తెలుగుదేశం పార్టీకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చేరడం ఒక అదనపు బలం. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో పాటుగా ఇక్కడ శాసనసభ్యుడిగా పోటీ చేస్తున్నటువంటి కావ్య కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా పార్లమెంట్లోని ఇతర అభ్యర్థులు అందరి సమిష్టి విజయానికి కింది స్థాయి నుంచి బూత్ స్థాయి నుంచి కూడా ఈరోజు ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ, ఓవైపున రెవెన్యూ, పోలీసు యంత్రాంగంతో అనేక ఇబ్బందులు పెట్టేందుకు చేస్తున్నటువంటి ప్రయత్నం. సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఇప్పటికే కలెక్టర్లను సస్పెండ్ చేసింది, పోలీస్ అధికారులను సస్పెండ్ చేసింది. ఇంకా బరితెగించి అధికారులు అధికార పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొత్తులుగా వ్యవహరించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో తెలుగుదేశం గెలవబోతుంది, జనసేన తెలుగుదేశం గాలి వీస్తుంది అనేటువంటి ఆత్మవిశ్వాసం, ఉత్సాహంతో ఎక్కడ కూడా కింది స్థాయిలో పొరపాటు జరగకూడదు అనేటువంటి ఒక ఆలోచనతో క్యాడర్ని సమాయత్తం చేసేదానికి ఈరోజు నియోజకవర్గంలోని అల్లూరు మండలం గ్రామీణ ప్రాంతం యొక్క మా నాయకులతో అందరితో కూడా సమావేశం అయ్యాం. ఎంత ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నా, ఎంత తెలుగుదేశం జనసేన పార్టీలకు అనుకూలత ఉన్నా మన వంతు మనం జాగ్రత్తగా ఎన్నికలు చేయాలనేటువంటి ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నాం. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో దీర్ఘకాలం పాతిక సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఉన్నటువంటి బీదా మస్తాన్ రావు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం, అనేక రకమైనటువంటి ప్రలోభాలకి, ఒత్తిళ్లకి గురి చేస్తున్నటువంటి పరిస్థితుల్లో క్యాడర్ అందరిని కూడా ఎన్నికలకు సమాయత్తం చేసేందుకు తగు జాగ్రత్తలు తీసుకునేటువంటి విధంగా అందరం సిద్ధంగా ఉండాలనేటువంటిది ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం.
విష్ణువర్ధన్ రెడ్డి గారి విషయంలో నాకు వ్యక్తిగతంగా కానీ పార్టీ పరంగా కానీ ఎటువంటి అభ్యంతరాలు, సమస్యలు మాకు లేవు. నాకేదైనా ఇటువంటి సమస్యలుంటే మా కుటుంబంలో మా కుమారుడు, అన్న కుమారుడి వివాహం జరిగింది, స్వయంగా ఆహ్వానించా, ఆయన కూడా వచ్చి ఆశీర్వదించాడు. పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్టీ ఆయనతో సంప్రదింపులు చేస్తున్నారు. తప్పకుండా పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా విష్ణువర్ధన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేసే దాంట్లో మాకు ఎటువంటి సమస్యలు, అభ్యంతరాలు లేవు.